పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. శ్రీకాకుళం టీడీపీలో వింత పరిస్థితి. పాలకొండ ఎచ్చెర్లలో మిత్రపక్షాల ఎమ్మెల్యేతో ఇక్కట్లు. శ్రీకాకుళం పాతపట్నంలో సొంత పార్టీలోనే సెగలు. ఒకరి వద్దకు వెళితే ఇంకొకరికి కోపం. ఆడకత్తెరలో పోక చెక్కలా నలిగిపోతున్నారట. శ్రీకాకుళం నియోజకవర్గంతో పాటు పాలకొండ, పాతపట్నం, ఎచ్చెర్ల నియోజకవర్గాల్లో టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకత్వం ఓ వింత పరిస్థితిని ఎదుర్కొంటుంది. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుగా తయారైంది వీరి పరిస్థితి. గత ఎన్నికల్లో ఈ నియోజకవర్గాల్లో టీడీపీ నాయకత్వం ప్రయోగాలు చేయడమే ఈ పరిస్థితికి కారణం. అలాగాని దీన్ని విఫల ప్రయోగం కాదు. ఈ 4 చోట్ల టీడీపీ కూటమిని నిలబెట్టిన అభ్యర్థులు ఘన విజయం సాధించారు. కానీ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు మాత్రం పాత కొత్త నాయకుల మధ్య ఆడకత్తెరలో పోక చెక్కలా నలిగిపోతున్నారు. కొన్ని చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మరోసారి టికెట్ దక్కకుండా చేసే ప్రయత్నాలు ప్రారంభం కాగా, మరికొన్ని చోట్ల ఎమ్మెల్యే మీద పై చేయి సాధించేందుకు జరుగుతున్న కుట్రలో కేడర్ బలిపశువులైపోతున్నారు. పాతపట్నంలో మామిడి గోవిందరావుకు టికెట్ ఇవ్వడంతో ఇన్నాళ్లు కలమట రమణతో పయనించిన టీడీపీ కేడర్ ఇప్పుడు మామిడి గోవిందరావు వెంట నడుస్తుంది. అయితే కలమట ఇప్పటికీ ఎమ్మెల్యే మీద పై చేయి కోసం ప్రయత్నిస్తున్నారు. జిల్లా టీడీపీ అధ్యక్షుడు కూడా తానే కావడం ఆయనకు కలిసొచ్చింది. తెర వెనక రహస్య ఒప్పందాలు, వ్యాపారాలు కలిసి జరుపుకుంటున్నా బహిరంగంగా మాత్రం పరస్పరం కత్తులు దూసుకుంటున్నారు. దీనివల్ల పార్టీ జిల్లా అధ్యక్షుడి దగ్గరికి వెళ్లే ఎమ్మెల్యేకు, ఎమ్మెల్యే దగ్గరకు వెళ్తే పార్టీ అధ్యక్షుడికి కోపం వస్తుందని, దీన్నే గ్రూపులుగా మలిచేశారన్న బాధ, ఆవేదన కార్యకర్తల్లో వ్యక్తమవుతుంది. పాలకొండలో అప్పటి వరకు టీడీపీలో ఉండి జనసేన తరఫున పోటీ చేసిన జయకృష్ణ ఎమ్మెల్యే కాగా, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆయన వ్యతిరేకించిన వర్గమంతా ఎమ్మెల్యే వద్దకు వెళ్లిన వారిపై కత్తి పడుతుంది. దీనికి తోడు ఎమ్మెల్యేను వ్యతిరేకిస్తున్న పడాల భూదేవి పాలకొండ టీడీపీ ఇన్ఛార్జిగా ఉండడం, ఆ జిల్లాకు మంత్రి అచ్చెన్నాయుడే ఇన్ఛార్జ్ మినిస్టర్ కావడంతో కార్యకర్తల పరిస్థితి పెన్న మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. కళా వెంకట్రావు శిష్యుడిగా రాజకీయాల్లో వచ్చిన నిమ్మక జయకృష్ణకు జనసేనానికి వాస్తవానికి సంబంధమే లేదు. పొత్తులో భాగంగా ఆయన జనసేన గుర్తుపై పోటీ చేశారు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అయినందున జనసేనే కాకుండా టీడీపీ కేడర్ కూడా ఆయన క్యాంపు కార్యాలయానికి వెళ్లాల్సి వస్తుంది. కానీ ఎమ్మెల్యే ప్రమేయం లేకుండానే అసమ్మతి నాయకుల పనులు ఇక్కడ చకచకా సాగిపోతున్నాయి. వడ్డించేవాడుండడంతో కడపక్తిలో ఉన్న ఆకులు అన్నీ సమకూరుతున్నాయి. ఎటొచ్చి ఎమ్మెల్యే వద్దకు వెళ్లిన వారిపై గ్రూపు ముద్ర పడుతుంది. ఎచ్చెర్లలో బీజేపీ నుంచి నడుకుదిటి ఈశ్వరరావు ఎమ్మెల్యేగా కాగా, రణస్థలానికి చెందిన కదిలిశెట్టి అప్పలనాయుడు విజయనగరం ఎంపీగా తెలుగుదేశం తరఫున గెలిచారు. స్థానికంగా పనులు కావాలంటే ఎమ్మెల్యే వద్దకు వెళ్ళాలి. ఎమ్మెల్యే ముందు వరకు ఎచ్చెర్ల నియోజకవర్గ టీడీపీ కేడర్ అయితే కళా వెంకట్రావు లేదా కలిశెట్టి అప్పలనాయుడు వద్దకు వెళ్లేది. అప్పలనాయుడు విజయనగరం ఎంపీగా అయినా ఆయన స్వస్థలం రణస్థలం. ఎన్ఈఆర్ ఉండేది కూడా రణస్థలం మండలం బంటుపల్లిలోనే. ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీల మధ్య తెలుగుదేశం నేతలు నలిగిపోతున్నారు. ఎన్ఈఆర్ బీజేపీ తరఫున గెలిచినా ఆయన మాతృ సంస్థ టీడీపీయే. ఏదైనా సమస్య పరిష్కారం కోసం ఎంపీ వద్దకు ఇంత క్రితమే వెళ్లారా అని ఎమ్మెల్యే వర్గం ఆరా తీసిన తర్వాతే ఇక్కడ అపాయింట్మెంట్ ఇస్తున్నారని తెలుస్తుంది. మొన్న రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ఆదివారం అరసవెల్లి సూర్యనారాయణ స్వామిని దర్శించుకోవడానికి వచ్చారు. ఈ విషయం ఎలా లీకైందో తెలియదు కానీ అరసవెల్లిలోనే ఉంటున్న మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి ఓ పట్టుచీర పట్టుకెళ్లి అనితకు దగ్గరుండి దర్శనం చేయించారు. హోంమంత్రి కూడా మాటకు ముందొకసారి, మాటకు తర్వాత ఓసారి లక్ష్మమ్మ అంటూ తన భక్తిని చాటుకున్నారు. అంతవరకు హోంమంత్రి వస్తారని పెద్ద ఎత్తున చేరిన నగర టీడీపీ నాయకులు లక్ష్మీదేవి రాకతో చెల్లా చెదురైపోయారు. కాగా ముందుగానే నిర్ణయించుకున్న ప్రోగ్రాం ప్రకారం ఎమ్మెల్యే గొండు శంకర్ తన సతీమణి గొండు స్వాతితో కలిసి తిరుపతి దర్శనానికి వెళ్లారు. తాను ఊర్లో లేకపోవడం వల్ల రాలేకపోతున్నారని నగర పార్టీ నాయకుడు మాదరపు వెంకటేష్ నేతృత్వంలో పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు వస్తారంటూ శంకర్ హోంమంత్రికి సమాధానమిచ్చారు. కానీ లక్ష్మీదేవిని ఆలయానికి చేరుకోవడంతో నగర కేడర్ దూరంగా నిలబడిపోయారు. లక్ష్మీదేవితో పాటు హోంమంత్రి కార్యక్రమంలో పాల్గొంటే ఆమెతో కలిసి రాజకీయాలు చేస్తున్నారనే సంకేతాలు వెళ్తాయన్న కోణంతో వీరంతా వెనుదిరిగారు. దీంతో నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండా లక్ష్మీదేవేనన్న సందేహాలొచ్చాయి. ఎన్నికల సమయంలో శంకర్ అభ్యర్థిత్వాన్ని ఏమాత్రం అంగీకరించని గుండా దంపతులు ఆ కొద్ది నెలలు విశాఖపట్నానికి మఖా మార్చారు. అప్పల సూర్యనారాయణ అయితే తాను గత ఎన్నికల్లో ఓటే వేయలేదని ప్రకటించారు. లక్ష్మీదేవి పోలింగ్ రోజున కొద్దిమంది వైకాపా కోసం పనిచే యువకులతో కలిసి తీయించుకున్న ఫోటో బయటకొచ్చింది. దీంతో గత ఎన్నికల్లో గుండా దంపతులు శంకర్ కోసం పనిచేయలేదని పార్టీ నివేదికలు వెళ్లాయి. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు స్తబ్దుగా ఉన్న లక్ష్మీదేవి ఈ మధ్య కాలంలో సిట్టింగ్ ఎమ్మెల్యేకు తలనొప్పి కలిగించే విధంగా పర్యటనలు, పరామర్శలు చేస్తున్నారు. ఇది పార్టీ ద్వితీయ శ్రేణి నాయకత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. శంకర్ అభ్యర్థిత్వాన్ని ఏమాత్రం అంగీకరించని లక్ష్మీదేవి కుటుంబం ఇప్పుడు పార్టీ నాయకులు ఇళ్లకు వెళ్తుండటంతో ఏం చేయాలో కేడర్కు పాలుపోవడం లేదు. ఒక ముక్కలో చెప్పాలంటే తమతో ఉంటూనే గొండు శంకర్ పార్టీ టికెట్ ఎలా తెచ్చుకున్నారో ఇప్పుడు కూడా లక్ష్మీదేవి పార్టీలో ఉంటూనే వచ్చే ఎన్నికలను శంకర్ను తప్పించే ప్రయత్నంలో యోచనలో చేస్తున్నారనేది కార్యకర్తల భావన. అందుకే ఆమె వెళ్లే కార్యక్రమాలకు కేడర్ దూరం జరుగుతుంది. 2024 ఎన్నికలకు ముందు నగరంలో గొండు శంకర్ పర్యటిస్తున్న సందర్భంలో రెల్లివిధి వద్ద నగర పార్టీ అధ్యక్షుడు మాదారపు వెంకటేష్ అడ్డుకున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్గా లక్ష్మీదేవి ఉన్నప్పుడు ఏ హోదాలో నగరంలో పర్యటిస్తున్నారంటూ కొంతమంది కేడర్తో కలిసి నిలదీశారు. ఆ తర్వాత శంకర్కే టికెట్ దక్కడంతో పార్టీలో అధిక శాతం మంది ఆయన కోసం పనిచేశారు. ఇప్పుడు లక్ష్మీదేవి అటువంటి ప్రశ్న ఉత్పన్నం కాకుండా పార్టీ తరఫున కాకుండా మాజీ ఎమ్మెల్యే హోదాలో పరామర్శలు చేస్తున్నారు. దీనివల్ల క్యాడర్ తట్టుకోలేకపోతుందని, సరికదా ఆమెతో కలిసి ఫోటోలో కనిపిస్తే తమ రాజకీయ జీవితానికి నూకలు చెల్లిపోతాయన్న భావనలో ఉన్నారు. గత ఎన్నికల్లో గుండా దంపతులు చంద్రబాబు నిర్దేశించిన అభ్యర్థికి మద్దతిచ్చి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇలా కాకుండా శంకర్కు టికెట్ ప్రకటించిన 20 రోజుల వరకు ఒక రకమైన సందిగ్ధావస్థలో సృష్టించి చంద్రబాబు ఇచ్చిన ఏ ఆఫర్ను అంగీకరించకుండా ఏకపక్షంగా వ్యవహరించిన ఫలితమే ఇది అని చెప్పాలి. ఒక ముక్కలో చెప్పాలంటే గుండా కుటుంబం తమ రాజకీయ జీవితాన్ని తామే చెడగొట్టుకున్నారు. శ్రీకాకుళంలో ధర్మాన ప్రసాదరావు మీద గెలవడం గుండా కుటుంబం తప్ప మరొకరికి సాధ్యం కాదన్న రీతిలో ప్రచారం ఉండేది. శంకర్ కేవలం సర్పంచ్ మాత్రమేనని, ఆయనకు ఆ స్థాయి లేదని పోలింగ్ రోజు వరకు ఒక ట్రోలింగ్ నడిచింది. కానీ భారీ మేజార్టీతో శంకర్ ఘన విజయం గెలిచారు. దీంతో తెలుగుదేశం తరఫున ఎవరు నిలిచినా గెలుస్తారని, విజయం గుండా కుటుంబం సొత్తు కాదని తేలిపోయింది. అయితే గుండా లక్ష్మీదేవి, అప్పల సూర్యనారాయణలు గత ఎన్నికల్లో శంకర్ వెనుక ఉంటే చంద్రబాబు ఆదేశాలను గౌరవించినట్టుండేది. అదే సమయంలో అఖండ మేజార్టీ వెనుక గుండా దంపతుల కష్టం ఉందన్న సందేశం కూడా వెల్లుండేది. ఇప్పుడు ఈ రెండిటికి వీరు దూరం అవ్వడం వల్ల నష్టపోయింది గుండా కుటుంబమే. దీన్ని వదిలేసి కేవలం సిట్టింగ్ ఎమ్మెల్యేను ఇరిటేట్ చేసే పనులకు పూనుకోవడం వల్ల రాబోయే రోజుల్లో లక్ష్మీదేవి ఏం సాధిస్తారో తెలియదు, కానీ క్యాడర్ మాత్రం నలిగిపోతున్నారనే చెప్పాలి. అప్పల సూర్యనారాయణ అయితే ఖచ్చితంగా ఇలా వ్యవహరించి ఉండేవారు కాదు. 2014 ఎన్నికల్లో తనను పక్కకు పెట్టినందుకు చంద్రబాబు మీద అలిగిన అప్పల సూర్యనారాయణ జిల్లాకు చంద్రబాబు ఎన్నిసార్లు వచ్చినా ఆయన కలవడానికి వెళ్ళలేదు. చివరకు కళా వెంకట్రావు కల్పించుకుని చంద్రబాబుకు అరసవెల్లిలో కార్యక్రమం ఏర్పాటు చేసి అప్పల సూర్యనారాయణ ఇంటికి తీసుకెళ్లారు తప్ప గుండా మాత్రం తన స్థాయి దిగి రాజకీయాలు చేయలేదు. అయితే లక్ష్మీదేవికి మాత్రం ఇది పరిపాటేనని గతంలో జరిగిన సంఘటనలు కూడా గుర్తు చేస్తున్నాయి. 1995 మున్సిపల్ ఎన్నికల్లో గుజరాతీపేట నుంచి వరం బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి పెంటా లక్ష్మణ శర్మ చేతిలో ఓడిపోయిన టీడీపీ అభ్యర్థిని వరం 1996లో టీడీపీలో చేరిన తర్వాత కూడా లక్ష్మీదేవి ప్రోత్సహించారు. ఎప్పుడైనా వరం మళ్లీ పార్టీ మారితే టీడీపీకి ఒకరుండాలన్న కోణం ఆమెది. ఇప్పుడు కూడా టీడీపీ తరఫున తాను యాక్టివ్గానే ఉన్నానన్న సంకేతాలు పంపడం కోసం ఇలా వ్యవహరిస్తున్నారనేది పార్టీ నేతలే చెప్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.